వరుసగా ఐదో ఏడాది రాజస్థాన్ రాయల్స్ నడిపించేందుకు సంజు శాంసన్ సిద్ధమయ్యాడు. భారత మాజీ ప్రధాన కోచ్ రాహుల్ ద్రావిడ్ మళ్లీ రాజస్థాన్కు మెంటర్గా వచ్చాడు. కాలికి గాయమైనా సరే ద్రావిడ్ జట్టు శిబిరానికి వచ్చాడు. ఆటగాళ్ల ప్రాక్టీస్ను దగ్గర నుంచి గమనించాడు. సంజు శాంసన్ రాజస్థాన్ జట్టులోకి రెండు వేల పదమూడు నుంచి పదిహేను వరకు వచ్చినప్పుడు ద్రవిడ్ కెప్టెన్గా ఉన్నాడు. యువ క్రికెటర్గా ఉన్న తనను ద్రవిడ్ ఎంతో ప్రోత్సహించినట్లు సంజు గుర్తు చేసుకున్నాడు. తర్వాత రెండు సీజన్లు ఢిల్లీకి ఆడినప్పటికీ రెండు వేల పద్మ పద్దెనిమిది నుంచి తిరిగి రాజస్థాన్కి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. జీవితంలో చాలా విషయాలు ఫన్నీగా జరిగిపోతుంటాయి. నా కెరీర్లోనూ అలాంటిదే జరిగింది. నేను తొలిసారి ఐపీఎల్లోకి వచ్చినప్పుడు రాహుల్ ద్రావిడ్ నన్ను పరీక్షించారు. అప్పుడు ద్రవిడ్ కెప్టెన్, ఆటగాళ్లకు మద్దతుగా నిలిచే సారథి, యువకులను ప్రోత్సహించాడు. శిక్షణా శిబిరంలో నన్ను పరిశీలించిన ద్రవిడ్ ఓకే మా జట్టుకు ఆడతావా అని అడిగాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు ఇది నమ్మశక్యం కానిదిగానే ఉంటుంది. ఇప్పుడు నేను కెప్టెన్. రాహుల్ సార్ చాలా ఏళ్ల తర్వాత మా జట్టుకు కోచ్గా వచ్చారు. నిజంగా నాకు ఇది ప్రత్యేకమైన అనుభూతి. రాజస్థాన్ రాయల్స్ కుటుంబంలో ద్రవిడ్ ఎప్పుడూ భాగమే. ఆయన మళ్లీ రావడం చాలా ఆనందంగా ఉంది. ద్రవిడ్ నాయకత్వంలో రాజస్థాన్కు ఆడా. కోచింగ్లో భారత జట్టుకు ప్రాతినిధ్యం వహించా. ఇప్పుడు నేను సారథిగా ఉండగా ఆయన కోచ్గా వచ్చారు. అలా విషయాలను నేర్చుకునే అవకాశం నాకు వచ్చిందని సంజు చెప్పాడు. కేవలం మైదానంలోనే కాదు, ద్రవిడ్ నైపుణ్యాలను చూడటమే కాకుండా ఉన్నతమైన వ్యక్తిత్వాన్ని చూశా. అప్పుడు కెప్టెన్గా ఒక ఆప్షనల్ ప్రాక్టీస్ సెషన్ను కూడా మిస్ కాలేదు. ఇప్పుడు కూడా అంతే. డ్రెస్సింగ్ రూమ్లో కుర్రాలతో ఎలా ఉంటాడనేది నేను దగ్గర నుంచి చూసా. సీనియర్లతో ఎలా మాట్లాడతాడు, జట్టు సమా సమావేశాలు నిర్వహించడం, కొత్త ప్లేయర్లో బెరుకు లేకుండా చేయడం వంటి విషయాలు అద్భుతంగా వ్యవహరిస్తాడు. ఇవన్నీ చాలా చిన్న విషయాలుగా కనిపిస్తాయి, కానీ నాయకుడిగా నేను అర్థం చేసుకోవాల్సినవి ఇవే. జట్టు కోసం నిబద్ధతతో పనిచేసే వ్యక్తి. గత నెలలో నేను నాగపూర్లో ద్రవిడ్తోనే ఉన్నా. చాలా వేడిగా ఉండే అక్కడ ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు వరకు మైదానంలో ఉంటూ బ్యాటర్లు, బౌలర్లను గమనించాడు. వారితో వ్యూహాల గురించి చర్చించాడు. ఇలాంటి విషయాలు ఎన్నో అతడి నుంచి నేను నేర్చుకునేందుకు ప్రయత్నిస్తూనే ఉంటా అంటూ సంజు వ్యాఖ్యానించాడు. అయితే సంజు శాంసన్ ఇవాళ రాజస్థాన్ రాయల్స్కి ఆడుతున్నా లేదా ఇండియన్ టీంకి ఆడుతున్నా దానికి one of the main reasons Dravid అని అందరికీ తెలిసిన విషయమే. ఎందుకనంటే ఒకప్పుడు శ్రీశాంత్ రాజస్థాన్ రాయల్స్ ఆడుతుండేటప్పుడు ద్రావిడ్తో కలిసి ఆడి ద్రావిడ్కి సంజు శాంసన్ని పరిచయం చేశాడు. ఇలా కేరళ నుంచి ద్రా సంజు శాంసన్ లాంటి ఒక ప్లేయర్ ఉన్నాడు, ఆయన మన టీంలో చేర్చుకుంటే అద్భుతాలు సృష్టించగలడని ద్రావిడ్కి చెప్పడంతో ద్రావిడ్ ఆయన పైన నమ్మకంతో సంజు శాంసన్కు ఒక అవకాశాన్ని ఇచ్చాడు. ఇచ్చిన అవకాశాన్ని సంజు శాంసన్ చేజేతులా ఉపయోగించుకుంటూ తనను తాను ప్రూవ్ చేసుకున్నాడు. ఎంతలా ప్రూవ్ చేసుకున్నాడు అని అంటే సంజు శాంసన్ అంటే ఒక విధ్వంసం అనే విధంగా సంజు శాంసన్ తనను తాను ప్రూవ్ చేసుకున్నాడు. బ్యాటింగ్లోనే కాకుండా కీపింగ్లో కూడా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకున్నాడు. అదేవిధంగా కీపింగ్ లేని సమయంలో జట్టులో ఉండేటువంటి మైదానంలో కూడా అద్భుతమైన డైవ్లు వేస్తూ అద్భుతమైన ఫీల్డింగ్ కూడా చేశాడు. ఇలా సంజు శాంసన్ తనకంటూ ఒక ప్రత్యేకమైన బ్యాట్ బ్యాటింగ్ స్టైల్ను, ప్రత్యేకమైన కీపింగ్ స్టైల్ను, అదేవిధంగా ఫీల్డింగ్ స్టైల్ను కూడా ఏర్పాటు చేసుకున్నాడు. సంజు శాంసన్ అంటే ఒక స్పెషల్ ప్లేయర్. ఆయన ఒక రెగ్యులర్ ప్లేయర్ కాదు, ఒక స్పెషల్ ప్లేయర్ అంటూ తనకంటూ తాను ఒక గుర్తింపు తెచ్చుకున్నాడు. ఎందుకంటే సంజు ఫామ్లో ఉన్నాడు అని అంటే బంతి ఎక్కడ పడుతుందో అందరికీ తెలిసిన విషయమే. బంతిని మైదానం ఈజీగా దాటించడంలో సంజు తనకంటూ ఒక ప్రత్యేకమైన షాట్స్ని ఏర్పరచుకున్నాడు. ఈజీగా మైదానంలో అద్భుతమైన షాట్లు ఆడగలే ఆడగలగా ప్రత్యేకమైనటువంటి నైపుణ్యం కలగ వ్యక్తి సంజు శాంసన్. అయితే ఇలాంటి సంజు శాంసన్ ప్లేయర్గా తనకంటూ గుర్తింపు తెచ్చుకున్నాడు అంటే తనకు మొట్టమొదటి అవకాశం ఇచ్చినటువంటి రాహుల్ ద్రావిడ్ను ఎప్పటికీ మర్చిపోలేడని సంజు శాంసన్ ఎన్నో విషయాల్లో ఎన్నో సందర్భాల్లో చెప్పాడు. అదేవిధంగా సంజు శాంసన్ ఇవాళ రాజస్థాన్ రాయల్స్కి కెప్టెన్ అయ్యాడు అని అంటే తనకంటూ వచ్చినటువంటి ఎబిలిటీ, తన జట్టును నడిపించగల నమ్మకం రాహుల్ ద్రావిడ్ కల్పించాడు. కాబట్టి ఇవాళ రాజస్థాన్ రాయల్స్కి ఆయన కెప్టెన్గా మారాడు. అదేవిధంగా ఇండియన్ టీం కూడా ప్రాతినిధ్యం వహించాడు. సంజు శాంసన్ లాంటి గ్రేట్ ప్లేయర్స్ను గుర్తించాలి, గుర్తించిన తర్వాత అవకాశం ఇవ్వాలి అని అంటే అది ఎంతో అద్భుతమైన విషయం. అయితే అలాంటి విషయాన్ని కూడా ఈజీగా రాహుల్ ద్రావిడ్ చేసి చూపించాడు. సంజు శాంసన్ ఇవాళ ఇండియాకు దొరికిన ఒక ఆణిముత్యం. అలాంటి ఒక బ్యాటర్ను అద్భుతంగా చెక్కి ఇవాళ ఇండియాకి ఇవ్వగలిగాడు అని అంటే రాహుల్ ద్రావిడ్ క్రెడిట్ను అందరూ మెచ్చుకోవాల్సిందే. అయితే రాహుల్ ద్రావిడ్ కాళ్లకు ఫ్రాక్చర్ అయింది. ఫ్రాక్చర్ అయినా సరే కూడా ఆయన రాజస్థాన్ రాయల్స్ క్యాంపులో చేరి జట్టులో ఉండేటువంటి ఆటగాళ్లకు శిక్షణ ఇచ్చి మెంటర్గా వ్యవహరించి ఏ విధంగా ముందుకు నడవాలి అనేటువంటి ఒక స్ఫూర్తినిస్తున్నాడు. కాలు ఫ్రాక్చర్ అయిన తర్వాత కూడా ఇంతలా డెడికేటెడ్గా రావడం పట్ల రాజస్థాన్ రాయల్స్ ప్లేయర్స్ అందరూ ఎంతో హ్యాపీ వ్యక్తం చేశారు. ఎందుకనంటే కాల్ ఫ్రాక్చర్ చిన్నది కాదు. ఆయన కట్టు చూస్తుంటేనే అందరికీ తెలియాల్సిన విషయం ఏంటి అని అంటే అది చాలా మేజర్ ఫ్రాక్చర్ అయినప్పటికీ కూడా క్రికెట్ మీద ఉన్న ప్రేమ, ఆటగాళ్ళను నడిపించాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో రాహుల్ ద్రావిడ్ ఈ విధమైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్నాడు. అందుకే రాజస్థాన్ రాయల్స్కు ద్రావిడ్కు ఒక విడదీయరాని బంధం ఏర్పడింది. అదేవిధంగా సంజు శాంసన్కు కూడా అంతే నమ్మకాన్ని ఏర్పరిచాడు రాహుల్ ద్రావిడ్. అందుకనే రాహుల్ ద్రావిడ్ సంజు శాంసన్ యొక్క బాండింగ్ మామూలుది కాదు. వాళ్ళిద్దరు బాండింగ్ చాలా దృఢంగా గట్టిగా ఉంటుంది. అందుకనే ఇవాళ సంజు శాంసన్ నాకు రాహుల్ ద్రావిడ్ ఎంతో ఇంపార్టెంట్ అని చెప్పారు. అయితే రాహుల్ ద్రావిడ్ లాంటి కోచ్ అందరికీ ఉండాలి, సంజు శాంసన్ లాంటి ప్లేయర్లు ఇంకా ఇండియాకి రావాలి అని ఎంతమంది కోరుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వరుసగా ఐదో ఏడాది రాజస్థాన్ రాయల్స్ నడిపించేందుకు సంజు శాంసన్ సిద్ధమయ్యాడు. భారత మాజీ ప్రధాన కోచ్ రాహుల్ ద్రావిడ్ మళ్లీ రాజస్థాన్కు మెంటర్గా వచ్చాడు. కాలికి గాయమైనా సరే ద్రావిడ్ జట్టు శిబిరానికి వచ్చాడు. ఆటగాళ్ల ప్రాక్టీస్ను దగ్గర నుంచి గమనించాడు. సంజు శాంసన్ రాజస్థాన్ జట్టులోకి రెండు వేల పదమూడు నుంచి పదిహేను వరకు వచ్చినప్పుడు ద్రవిడ్ కెప్టెన్గా ఉన్నాడు. యువ క్రికెటర్గా ఉన్న తనను ద్రవిడ్ ఎంతో ప్రోత్సహించినట్లు సంజు గుర్తు చేసుకున్నాడు. తర్వాత రెండు సీజన్లు ఢిల్లీకి ఆడినప్పటికీ రెండు వేల పద్మ పద్దెనిమిది నుంచి తిరిగి రాజస్థాన్కి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. జీవితంలో చాలా విషయాలు ఫన్నీగా జరిగిపోతుంటాయి. నా కెరీర్లోనూ అలాంటిదే జరిగింది. నేను తొలిసారి ఐపీఎల్లోకి వచ్చినప్పుడు రాహుల్ ద్రావిడ్ నన్ను పరీక్షించారు. అప్పుడు ద్రవిడ్ కెప్టెన్, ఆటగాళ్లకు మద్దతుగా నిలిచే సారథి, యువకులను ప్రోత్సహించాడు. శిక్షణా శిబిరంలో నన్ను పరిశీలించిన ద్రవిడ్ ఓకే మా జట్టుకు ఆడతావా అని అడిగాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు ఇది నమ్మశక్యం కానిదిగానే ఉంటుంది.
ఇప్పుడు నేను కెప్టెన్. రాహుల్ సార్ చాలా ఏళ్ల తర్వాత మా జట్టుకు కోచ్గా వచ్చారు. నిజంగా నాకు ఇది ప్రత్యేకమైన అనుభూతి. రాజస్థాన్ రాయల్స్ కుటుంబంలో ద్రవిడ్ ఎప్పుడూ భాగమే. ఆయన మళ్లీ రావడం చాలా ఆనందంగా ఉంది. ద్రవిడ్ నాయకత్వంలో రాజస్థాన్కు ఆడా. కోచింగ్లో భారత జట్టుకు ప్రాతినిధ్యం వహించా. ఇప్పుడు నేను సారథిగా ఉండగా ఆయన కోచ్గా వచ్చారు. అలా విషయాలను నేర్చుకునే అవకాశం నాకు వచ్చిందని సంజు చెప్పాడు. కేవలం మైదానంలోనే కాదు, ద్రవిడ్ నైపుణ్యాలను చూడటమే కాకుండా ఉన్నతమైన వ్యక్తిత్వాన్ని చూశా. అప్పుడు కెప్టెన్గా ఒక ఆప్షనల్ ప్రాక్టీస్ సెషన్ను కూడా మిస్ కాలేదు. ఇప్పుడు కూడా అంతే. డ్రెస్సింగ్ రూమ్లో కుర్రాలతో ఎలా ఉంటాడనేది నేను దగ్గర నుంచి చూసా. సీనియర్లతో ఎలా మాట్లాడతాడు, జట్టు సమా సమావేశాలు నిర్వహించడం, కొత్త ప్లేయర్లో బెరుకు లేకుండా చేయడం వంటి విషయాలు అద్భుతంగా వ్యవహరిస్తాడు. ఇవన్నీ చాలా చిన్న విషయాలుగా కనిపిస్తాయి. కానీ నాయకుడిగా నేను అర్థం చేసుకోవాల్సినవి ఇవే. జట్టు కోసం నిబద్ధతతో పనిచేసే వ్యక్తి. గత నెలలో నేను నాగపూర్లో ద్రవిడ్తోనే ఉన్నా. చాలా వేడిగా ఉండే అక్కడ ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు వరకు మైదానంలో ఉంటూ బ్యాటర్లు, బౌలర్లను గమనించాడు. వారితో వ్యూహాల గురించి చర్చించాడు. ఇలాంటి విషయాలు ఎన్నో అతడి నుంచి నేను నేర్చుకునేందుకు ప్రయత్నిస్తూనే ఉంటా అంటూ సంజు వ్యాఖ్యానించాడు. అయితే సంజు శాంసన్ ఇవాళ రాజస్థాన్ రాయల్స్కి ఆడుతున్నా లేదా ఇండియన్ టీంకి ఆడుతున్నా దానికి one of the main reasons Dravid అని అందరికీ తెలిసిన విషయమే. ఎందుకనంటే ఒకప్పుడు శ్రీశాంత్ రాజస్థాన్ రాయల్స్ ఆడుతుండేటప్పుడు ద్రావిడ్తో కలిసి ఆడి ద్రావిడ్కి సంజు శాంసన్ని పరిచయం చేశాడు. ఇలా కేరళ నుంచి ద్రా సంజు శాంసన్ లాంటి ఒక ప్లేయర్ ఉన్నాడు, ఆయన మన టీంలో చేర్చుకుంటే అద్భుతాలు సృష్టించగలడని ద్రావిడ్కి చెప్పడంతో ద్రావిడ్ ఆయన పైన నమ్మకంతో సంజు శాంసన్కు ఒక అవకాశాన్ని ఇచ్చాడు. ఇచ్చిన అవకాశాన్ని సంజు శాంసన్ చేజేతులా ఉపయోగించుకుంటూ తనను తాను ప్రూవ్ చేసుకున్నాడు. ఎంతలా ప్రూవ్ చేసుకున్నాడు అని అంటే సంజు శాంసన్ అంటే ఒక విధ్వంసం అనే విధంగా సంజు శాంసన్ తనను తాను ప్రూవ్ చేసుకున్నాడు. బ్యాటింగ్లోనే కాకుండా కీపింగ్లో కూడా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకున్నాడు. అదేవిధంగా కీపింగ్ లేని సమయంలో జట్టులో ఉండేటువంటి మైదానంలో కూడా అద్భుతమైన డైవ్లు వేస్తూ అద్భుతమైన ఫీల్డింగ్ కూడా చేశాడు. ఇలా సంజు శాంసన్ తనకంటూ ఒక ప్రత్యేకమైన బ్యాట్ బ్యాటింగ్ స్టైల్ను, ప్రత్యేకమైన కీపింగ్ స్టైల్ను, అదేవిధంగా ఫీల్డింగ్ స్టైల్ను కూడా ఏర్పాటు చేసుకున్నాడు. సంజు శాంసన్ అంటే ఒక స్పెషల్ ప్లేయర్. ఆయన ఒక రెగ్యులర్ ప్లేయర్ కాదు, ఒక స్పెషల్ ప్లేయర్ అంటూ తనకంటూ తాను ఒక గుర్తింపు తెచ్చుకున్నాడు. ఎందుకంటే సంజు ఫామ్లో ఉన్నాడు అని అంటే బంతి ఎక్కడ పడుతుందో అందరికీ తెలిసిన విషయమే. బంతిని మైదానం ఈజీగా దాటించడంలో సంజు తనకంటూ ఒక ప్రత్యేకమైన షాట్స్ని ఏర్పరచుకున్నాడు. ఈజీగా మైదానంలో అద్భుతమైన షాట్లు ఆడగలే ఆడగలగా ప్రత్యేకమైనటువంటి నైపుణ్యం కలగ వ్యక్తి సంజు శాంసన్. అయితే ఇలాంటి సంజు శాంసన్ ప్లేయర్గా తనకంటూ గుర్తింపు తెచ్చుకున్నాడు అంటే తనకు మొట్టమొదటి అవకాశం ఇచ్చినటువంటి రాహుల్ ద్రావిడ్ను ఎప్పటికీ మర్చిపోలేడని సంజు శాంసన్ ఎన్నో విషయాల్లో ఎన్నో సందర్భాల్లో చెప్పాడు. అదేవిధంగా సంజు శాంసన్ ఇవాళ రాజస్థాన్ రాయల్స్కి కెప్టెన్ అయ్యాడు అని అంటే తనకంటూ వచ్చినటువంటి ఎబిలిటీ, తన జట్టును నడిపించగల నమ్మకం, రాహుల్ ద్రావిడ్ కల్పించాడు. కాబట్టి ఇవాళ రాజస్థాన్ రాయల్స్కి ఆయన కెప్టెన్గా మారాడు. అదేవిధంగా ఇండియన్ టీం కూడా ప్రాతినిధ్యం వహించాడు. సంజు శాంసన్ లాంటి గ్రేట్ ప్లేయర్స్ను గుర్తించాలి, గుర్తించిన తర్వాత అవకాశం ఇవ్వాలి అని అంటే అది ఎంతో అద్భుతమైన విషయం. అయితే అలాంటి విషయాన్ని కూడా ఈజీగా రాహుల్ ద్రావిడ్ చేసి చూపించాడు. సంజు శాంసన్ ఇవాళ ఇండియాకు దొరికిన ఒక ఆణిముత్యం. అలాంటి ఒక బ్యాటర్ను అద్భుతంగా చెక్కి ఇవాళ ఇండియాకి ఇవ్వగలిగాడు అని అంటే రాహుల్ ద్రావిడ్ క్రెడిట్ను అందరూ మెచ్చుకోవాల్సిందే. అయితే రాహుల్ ద్రావిడ్ కాళ్లకు ఫ్రాక్చర్ అయింది. ఫ్రాక్చర్ అయినా సరే కూడా ఆయన రాజస్థాన్ రాయల్స్ క్యాంపులో చేరి జట్టులో ఉండేటువంటి ఆటగాళ్లకు శిక్షణ ఇచ్చి మెంటర్గా వ్యవహరించి ఏ విధంగా ముందుకు నడవాలి అనేటువంటి ఒక స్ఫూర్తినిస్తున్నాడు. కాలు ఫ్రాక్చర్ అయిన తర్వాత కూడా ఇంతలా డెడికేటెడ్గా రావడం పట్ల రాజస్థాన్ రాయల్స్ ప్లేయర్స్ అందరూ ఎంతో హ్యాపీ వ్యక్తం చేశారు. ఎందుకనంటే కాల్ ఫ్రాక్చర్ చిన్నది కాదు. ఆయన కట్టు చూస్తుంటేనే అందరికీ తెలియాల్సిన విషయం ఏంటి అని అంటే అది చాలా మేజర్ ఫ్రాక్చర్ అయినప్పటికీ కూడా క్రికెట్ మీద ఉన్న ప్రేమ, ఆటగాళ్ళని నడిపించాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో రాహుల్ ద్రావిడ్ ఈ విధమైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్నాడు. అందుకే రాజస్థాన్ రాయల్స్కు ద్రావిడ్కు ఒక విడదీయరాని బంధం ఏర్పడింది. అదేవిధంగా సంజు శాంసన్కు కూడా అంతే నమ్మకాన్ని ఏర్పరిచాడు రాహుల్ ద్రావిడ్. అందుకనే రాహుల్ ద్రావిడ్ సంజు శాంసన్ యొక్క బాండింగ్ మామూలుది కాదు. వాళ్ళిద్దరు బాండింగ్ చాలా దృఢంగా గట్టిగా ఉంటుంది. అందుకనే ఇవాళ సంజు శాంసన్ నాకు రాహుల్ ద్రావిడ్ ఎంతో ఇంపార్టెంట్ అని చెప్పారు. అయితే రాహుల్ ద్రావిడ్ లాంటి కోచ్ అందరికీ ఉండాలి, సంజు శాంసన్ లాంటి ప్లేయర్లు ఇంకా ఇండియాకి రావాలి అని ఎంతమంది కోరుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.